ఎలా ఉన్నారు?
నమస్కారం.
నమస్తే అన్న. సో చాలా హ్యాపీగా కనిపిస్తుంది ఫేస్ లో అయితే.
చాలా అంటే చాలా హ్యాపీ ఉన్నా బ్రో.
సూపర్. సో వరంగల్ డైరీస్ అనే ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ నుండి బిగ్ బాస్ అనే ఒక పెద్ద ప్లాట్ఫామ్ వరకు జర్నీ చూసుకుంటే చాలా బాగుంది. అండ్ ఆ జర్నీ అనేది మనకు ఆ ప్రోమోలోనే కనిపించింది.
అవును,
సో బిగ్ బాస్ గురించి మాట్లాడే ముందు మీరు ఎంతమంది అన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్?
మేము 3 బ్రదర్స్, సిస్టర్స్ లేరు. మా ఫాదర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉండే, తను 2021లో ఎక్స్పైర్. సో మమ్మీ ఉంటుంది ఇంట్లో.
యా, అంటే కోవిడ్ టైంలోనా?
కోవిడ్ వల్ల ఎక్స్పైర్ అయ్యారు.
కోవిడ్ వల్లనా? సో ఆల్రెడీ నబీల్ కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది, సో ఫాదర్ అంటే నాకు చాలా అటాచ్మెంట్ అని.
అవును అవును.
సో చాలా బాధాకరం అలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ ఎత్తకూడదు. బట్ ఏంటన్నా అంటే ముగ్గురు బ్రదర్స్, సో ఏంటి ఏమైనా జాబ్స్ ఏమైనా ఉన్నారా? మీరు ఏం చేస్తుంటారు?
అందరూ ఎడ్యుకేటెడ్ అన్న.
సూపర్.
అందరూ ఎక్కువ ఏమనుకుంటారంటే ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు అరే చదువుకోలేదు కావచ్చు అందుకే దీంట్లో ఉన్నారు అని అనుకుంటారు. మా అన్నయ్య వచ్చేసి సివిల్ ఆర్కిటెక్ట్, తను ఇప్పుడు సౌదీలో వర్క్ చేస్తున్నారు.
సూపర్.
నేను కూడా మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన, 2017 passed out.
Oh
But 2018 నుంచి వరంగల్ డైరీస్లోనే ఉన్నా నేను అండ్ నబీల్.
okay.
నబీల్ది కూడా డిగ్రీ అయిపోయింది, MBA pursue చేస్తున్నాడు ఇప్పుడు.
Super. So well educated. అంటే ఈ మధ్య కాలంలో చదువుకోలేని వాళ్ళు ఇలా వచ్చారని కూడా అది భ్రమ. ఎందుకంటే ఇందులో నాలెడ్జ్ ఉంటేనే అది.
అవును, దీంట్లో కూడా చాలా టాలెంట్ అవసరం పడుతుంది.
ఎందుకంటే మనకు తెలుసు యూట్యూబ్ అనేది ఎంత పెద్ద ప్రపంచం, దాంట్లో సర్వే అవ్వాలంటే అన్నీ రావాలి.
అవును అవును.
అండ్ రైట్, అంటే చూసుకుంటే తను డిగ్రీ ఇంటర్ చదివాడు, మంచి జాబ్సే. అండ్ స్టార్ట్ చేసింది మీరైతే దాన్ని తీసుకెళ్ళింది నబీర్ అని విన్నాము. సో ఎందుకు?
అంటే స్టార్ట్ కూడా నబీలే చేసిండు. ఫస్ట్ 2015 are 16లో నేను మా ఫ్రెండ్స్తో ఒక సామ్సంగ్ ఫోన్లో ఒక 2 videos, Samsung ఫోన్లో చిన్న 2 క్లిప్స్ చేసి, నేను అంటే కంప్యూటర్ నాలెడ్జ్ నబీల్కి ఉండే అప్పుడు.
Okay, Samsung phone. <laughs> ఓకే.
సో నేను వచ్చి అరే ఈ వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేయరా యూట్యూబ్లో, మనం చూస్తున్నాం కదా మనం కూడా చేద్దామని స్టార్ట్ చేసినాం. ఒక 1-2 వీడియోస్ చేసినాం. మనం ఇక చల్లబడ్డాం అప్పుడు, <laughs> అంటే మన వల్ల కాదు, అండ్ టీం కూడా ఉండాలి కదా దానికి.
ఓకే. అవును అవును.
సో దాని తర్వాత ఏమైంది, వరంగల్ మీమ్ బాయ్స్ అని స్టార్ట్ చేసినాం మేము. దాని తర్వాత నబీల్ ఒక 2-3 వీడియోస్ చేసిండు, వరంగల్ డైరీస్ అని మార్చినాం పేరు.
ఓకే.
నబీల్ కూడా సింగిల్గా ఒక వీడియో, దాని తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్తో ఒక 2 వీడియోస్ చేసిండు. దాని తర్వాత ఒక టీమ్ స్టార్ట్అప్ అయి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా 0 to 5000 subscribers రావడానికి ఒక 1-2 ఇయర్స్ పట్టింది.
ఓ.
దాని తర్వాత ఇంకో 1-2 ఇయర్స్లో 1 lakh subscribers అయినారు మనకి. నేను కూడా మధ్యలో జాయిన్ అయిపోయాను అప్పుడే.
1 6 months to 1 ఇయర్లో నేను జాయిన్ అయిపోయాను అప్పుడే.
ఓకే.
1 lakh subscribers అయినారు. మెల్లి మెల్లిగా స్టెప్ బై స్టెప్ ఇప్పుడు 16 lakh subscribers ఉన్నారు మనకు.
బా, సూపర్. కంటెంట్ ఎలా అయినా తీసుకెళ్తుంది అనడానికి ఇది.
అవును.
అండ్ స్టార్టింగ్లో అన్న వ్యూస్ ఎలా వచ్చేవి? అంటే I mean మీకు ఎలా కనిపించింది?
బేసిక్గా అంటే ఫస్ట్ మనం ఏం చేస్తామన్నా, యూట్యూబ్లో వీడియో వేసినామంటే ఫస్ట్ వాట్సాప్ కాంటాక్ట్స్కి పంపుతాం.
పంపుదాం, అవును.
స్టార్టింగ్లో 0 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు బ్రాడ్కాస్ట్ పెట్టడం, share to all contacts.
బ్రాడ్కాస్ట్ పెట్టడం, దానికి కొట్టడం.
And దాని తర్వాత మెల్లిమెల్లిగా ఒక 500,000 వ్యూస్ వస్తాయి. అలాగే యూట్యూబ్ అల్గోరిథంకి తగ్గట్టు మనం వీడియోస్ చేస్తూ ఉంటే యూట్యూబ్ కూడా కొంచెం పుష్ చేస్తూ ఉంటుంది. ఎక్కువ లైక్స్ వస్తూ ఉంటే యూట్యూబ్ పుష్ చేసి అట్లా చేస్తుంది. సో మెయిన్ ఫస్ట్ మేము యూజ్ చేసింది వాట్సాప్.
సో అప్పుడు అంటే 300, 400 ఇలా వచ్చేవా? డైరెక్ట్ 1K, 2Kనా?
లేదు, మనకు ఎప్పుడు కాంటాక్ట్స్ లో పంపిస్తే ఎట్లాగో వాళ్ళు లింక్ క్లిక్ చేస్తారు, ఒక వ్యూ పడిపోతుంది మనకు. So 1K 2K minimum వచ్చేసి.
okay. మినిమం వచ్చేది.
అవును.
So super. So 1K, 2K నుండి 1M, 2M లాగా వెళ్ళింది.
అవునన్నా.
సో అంటే అప్పట్లో చూసుకుంటే ఫస్ట్ మీ ఎం అని వచ్చింది, అంటే 1 మిలియన్ అని వచ్చిన వీడియో ఫస్ట్ ఏది?
ఫస్ట్ 1 మిలియన్ అని చాలా ఉన్నాయి. నాకు ఫస్ట్ గుర్తులేదు. అండ్ రైమింగ్స్ అని చేసినాం మేము, అండ్ లల్లు భాయ్ అని చేసినాం. ఓల్డెన్ డేస్ అనేది మా ఛానల్లో ఫేమస్ అన్నట్టు.
ఓకే.
ఓల్డెన్ డేస్ పాతకాలంలో 1990స్లో 1995స్లో పిల్లలు ఎట్లుండే, చిన్న చిన్న చడ్డీలు వేసుకొని లూజ్ షర్ట్లు వేసుకొని చేసేది కదా.
షెడ్యూల్ వేసుకొని.
సో అట్లాంటి ఒక 5-6 పార్ట్స్ ఉన్నాయి, అవి అన్ని మిలియన్స్లోనే ఉన్నాయి.
సూపర్.
అండ్ కిరాక్ రైమింగ్స్ అని రైమింగ్స్ చేస్తాం మేము. మేరా నామ్ జానీ my పీతం పానీ అని ఇట్లా కొన్ని రైమింగ్ లైన్స్ ఉంటాయి. అట్లాంటి వీడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా 3-4 వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మిలియన్స్లోనే ఉన్నాయి.
అండ్ అంటే అన్న వరంగల్ డైరీస్ అని పేరు బాగుంది అండ్ మొత్తం తెలుగులో ఉంది.
అవును.
బట్ వీడియోస్ చూస్తే హిందీలో ఎక్కువ ఉంటాయి.
అవును.
సో ఎందుకని అంటే తెలుగు ఆడియన్స్కి మీరు చూపించాలనుకోవట్లేదా, లేకపోతే హిందీ ఆడియన్స్ వరల్డ్లో ఎక్కువ ఉన్నారనేసి ఆ టార్గెట్ పెట్టుకున్నారా?
లేదు లేదు, అట్లా ఏం లేదన్నా. యాక్చువల్లీ మేము స్టార్ట్ చేసింది అంటే మేము ముస్లిమ్స్ కాబట్టి మేము హిందీలో మాట్లాడతాం కాబట్టి మేము అట్లా స్టార్ట్ చేసినాం. ఈ రేంజ్లోకి వస్తామని కూడా మనం అనుకోలేదు కదా స్టార్టింగ్లో.
ఓకే.
సో అట్లా స్టార్ట్ చేసినాక మెల్లిమెల్లిగా సబ్స్క్రైబర్స్ పెరిగిండ్రు, హిందీ ఆడియన్స్కి మన వీడియోస్ రీచ్ అయినాయి. దాని తర్వాత ఏం చేసినామంటే మేము తెలుగు ఆడియన్స్ని కూడా మనం తీసుకోవాలి అంటే తెలుగు ఆడియన్స్ కూడా మన ఛానల్లో రావాలి అని మేము షార్ట్ ఫిలిమ్స్ చేసినాం, వెబ్ సిరీస్ చేసినాం, అవన్నీ తెలుగులోనే చేసినాం.
ఓకే.
అండ్ నబీల్ కొన్ని సాంగ్స్ కూడా చేసిండు, వీడియో సాంగ్స్, మ్యూజిక్ వీడియోస్, అవి కూడా తెలుగులోనే ఉన్నాయి.
అవునవును అవును.
సో ఇప్పుడు ప్రస్తుతం తెలుగు అండ్ హిందీ ఇద్దరిని మేనేజ్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఇప్పుడు ఇంకా తప్పదు, చేయకపోతే అక్కడ కామెంట్లు వేసేసుకుంటారు.
<laughs>
సో ఎందుకంటే అంటే ఒక మంచి ఫ్యాన్ బేస్ అనేది వచ్చింది.
అవును.
అంటే ఇలా ఒక పెద్ద ప్లాట్ఫామ్లోకి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి. చాలా మంది కష్టపడతారు, బట్ అదృష్టం ఉంటేనే పెద్ద ప్లాట్ఫామ్కి వెళ్తారు.
అవును.
సో అలాంటి పెద్ద ప్లాట్ఫామ్లో అదృష్టం వచ్చింది.
అవును.
సో ఎలా స్టాండర్డ్ చేసుకుంటారు అనేది మీ చేతుల్లో ఉంది నెక్స్ట్.
అదే అదే.
అండ్ ఫస్ట్ బిగ్ బాస్ అనే ఆఫర్ వచ్చేటప్పుడు చెప్పారా మీకు? ఏమని అన్నారు?
యాక్చువల్లీ నేను సౌదీలో ఉండే అన్న అప్పుడు. ఆగస్ట్లో నాకు కాల్ చేసిండు ఒకసారి. అంటే ఆయనకు కూడా తెలీదు, అన్ఎక్స్పెక్టెడ్ కాల్ వచ్చింది. ఆగస్ట్ 21st 20కి కాల్ వచ్చింది నాకు. చేసిండు, ఇట్లా ఆడిషన్కి పిలుస్తున్నారు బిగ్ బాస్ టీం వాళ్ళు అని చెప్పాడు. అరే సరే జబర్దస్త్ ఉంది కదరా వెళ్ళు అని చెప్తే ఆ రోజు వెళ్ళిండు, ఆడిషన్ ఇచ్చి వచ్చిండు. విత్ ఇన్ 1-2 డేస్ మళ్ళీ కాల్ వచ్చింది కన్ఫర్మ్ అని. దాని తర్వాత ఒక 10 డేస్లో మొత్తం సెట్ చేసుకొని వెళ్ళిపోయిండు కదా.
తక్కువ టైం ఇచ్చినట్టున్నారు.
చాలా తక్కువ టైం.
సో ఓకే, ఇంకా వచ్చిందనే ఆనందంలో ఉన్న ఆల్రెడీ మీ బ్రదర్కి చూసుకుంటే లగేజ్ అంతా ఉంటాయి, పెద్దగా కొనాల్సిన అవసరం లేదు, అవి పట్టుకెళ్ళిపోతే సరిపోద్ది.
అవును అవును, కానీ ఇక బిగ్ బాస్ లో వెళ్ళాలంటే ఇంకా కొంచెం స్పెషల్ గా ఉండాలి కదా.
వాళ్ళ రూల్స్ ఉంటాయి, వాళ్ళ కాస్ట్యూమ్స్ వేరేగా ఉంటాయి.
అవును అవును
సో ఓకే, అంటే వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా మీరు, సజెషన్స్ ఇచ్చారా? అంటే ఇది ఒక పెద్ద ప్లాట్ఫాము, సో దీని నుండి మనకు ఒక అంటే వరంగల్ అనే ఒక దీనికి పేరు రావాలి, సో అలాంటిది ఏమైనా సజెషన్స్ ఇచ్చారా మీరు?
అవును. సజెషన్స్ అంటే ఆయన పోయే ముందు నేను వాట్సాప్లో నాకు ఏది గుర్తొస్తే అది పంపుతూనే ఉన్నా.
<laughs>
యాక్చువల్గా ఇప్పుడు ప్రతి ఒక్కరు వెల్ విషర్స్ అందరూ ఆయనకి మెసేజ్ చేస్తూనే ఉంటారు, ఇట్లా చేయి అట్లా చేయి ఇట్లా చేయి అని. యాజ్ ఏ బ్రదర్ నేను కూడా అంటే హౌస్లో ఎట్లా ఉంటావు అండ్ అందరితో ఎట్లా మాట్లాడతావు ఇవన్నీ నేను కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చిన అంతేనా.
సో చూసుకుంటే ఫస్ట్ వీక్ చాలా సైలెంట్గా అందరితో వింటూ, ఎవరు చెప్పిన మాటని వింటూ ఉండేవాడు.
అవును
సెకండ్ వీక్ ఓకే నా పాయింట్ ఇది అని చెప్పేవాడు. ఇప్పుడు ఫోర్త్ వీక్ వచ్చేసరికి షేర్ అనే ఒక బిరుదు వచ్చేసింది.
<laughs> అవును.
ఏంటి ఆ డిఫరెంట్? అంటే ఫస్ట్ అనుకున్నారా ఇలా వెళ్ళాలి, ఇలా చూద్దాం ఫస్ట్ అయితే ఫస్ట్ 2 వీక్స్ చూద్దాం అని అనుకున్నారా?
ఫస్ట్ 2 వీక్స్ చూద్దామని కాదన్నా. ఫస్ట్ 2 వీక్స్ ఏమైంది అంటే తనతో ఎవరు గొడవ పడలేదు, తను ఎవరితో గొడవ పడలేదు, అందరితో మంచిగా మూవ్ అవుతుండు, స్టార్టింగ్ నుంచి అందరితో మంచిగా మాట్లాడుతుండు. సో ఎవరి కళ్ళల్లో పడలేదు.
ఓకే,
థర్డ్ వీక్ వచ్చేసి మెల్లిమెల్లిగా నామినేషన్ స్టార్ట్ అయినాయి.
నామినేషన్లోకి వచ్చారు.
అప్పుడు మనోడు కొంచెం లోపల నుంచి వస్తూ ఉంటది ఇక బండి గేర్ ఎట్లయితే మారుస్తామో అట్లా మెల్లిమెల్లిగా గేర్స్ పెంచుకుంటూ వెళ్ళిపోతుండు ఇప్పుడు.
సో నామినేషన్ వేసేటప్పుడు చూసుకుంటే ఎవరు మనకి నామినేషన్ వేస్తారో వాళ్ళకి కొంచెం ఇచ్చేస్తారు గట్టిగా.
అవును
సో నామినేషన్ వేయాలి అంటే ఎలా ఉందంటే నెక్స్ట్ టైం నన్ను నామినేషన్ వేయాలంటే గట్టి పాయింట్ అయినా ఉండాలి, లేకపోతే మాట్లాడే సత్తా అయినా ఉండాలి అన్నట్టు ఉన్నాడు.
<laughs> అవును అవును.
సో ఇలా మాట్లాడుతూ ఫేక్ సంచాలక్ అనే ఒక బిరుదు ఇచ్చేసి ఒకరు నామినేషన్ వేశారు. సో సోనియా
ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు ఫేక్ సంచాలక్ ఎవరు ప్రజలే డిసైడ్ చేసింది కదా అన్న.
<laughs> సో ఫేక్ సంచాలక ఫేక్ కంటెస్టెంటా?
అది ఫేక్ కంటెస్టెంటే అని చెప్తా నేనైతే. ఎందుకంటే రియల్ గా ఉండాలి. తను ముందు ఒక మాట వెనక ఒక మాట, ముందు అవునవును అని వెనక అరే నబీల్ నబీల్ అని ఇట్లా బ్యాక్ స్టాబింగ్ కూడా కొన్ని మాటలు నేను విన్నాను. సో అది కరెక్ట్ కాదు.
సో సోనియా వెళ్ళిపోవడానికి మెయిన్ రీజన్ మీరేమనుకుంటారు? ఎందుకంటే 24x7 చూస్తున్నారు.
అవును.
సో మొత్తం మీకు తెలుసు కాబట్టి వెళ్ళిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
వెళ్ళిపోవడానికి మెయిన్ రీజన్ ప్రజలు చూస్తున్నారు కదన్న, ఆమె ఎట్లుందో, ఆమె బిహేవియర్ ఎట్లుంది, ఆమె క్యారెక్టర్ ఎట్లుందని. ఆమె జెన్యున్ గా అయితే లేదు హౌస్ లో.
ఓకే.
ఇప్పుడు 24/7 నేను చూసినట్టు వేరే ఆడియన్స్ కూడా అందరు చూస్తున్నారు, నేను చూసినట్టు వేరే ఆడియన్స్ కూడా చూస్తున్నారు. వాళ్ళకి కూడా తెలిసిపోతుంది, అరే మీ ఎందుకు ఇంత ఫేక్ ఉన్నది అన్నట్టు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, సోనియా ఒక మాట చెప్పింది, మళ్ళీ ఇక్కడికి వస్తుంది, నేను ఆ మాట చెప్పలే అంటది.
ఇంకో మాట.
అది మనం చూస్తున్నాం కదా. సో అట్లా ప్రజలు డిసైడ్ చేసి ఆమెని తీసేసిందన్న.
అదొక్కటే రీజన్ అంటారా, లేకపోతే ఇద్దరు వ్యక్తుల మధ్యన ఉండిపోయి తన ఆట బయటికి తెలియలేదు అని అనుకోవచ్చా?
అది ఒక హిందీలో బాలీవుడ్ లో ఫిలిం ఉంటది గుండే అని, రణ్వీర్ సింగ్ అండ్ అర్జున్ కపూర్ మధ్యలో ప్రియాంక చోప్రా ఉంటది, అట్లా ఉండేది.
<laughs> అట్లా ఉండిపోయినా. కానీ నాకైతే అన్న ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చిన ఫస్ట్ వీక్ అయితే సోనియాలో ఒక పవర్ కనిపించింది.
అవును.
అంటే మాట్లాడే విధానం అవ్వచ్చు, డైలాగ్ చెప్పే విధానం అవ్వచ్చు. సెకండ్ వీక్ నుండి ఇంకా డల్ అయిపోవడం అండ్ తన ఫ్రెండ్షిప్ అనేది ఒక యాడ్ అయిపోయిన తర్వాత ఆ బాండింగ్ లోకి వెళ్ళిపోవడం.
అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే మనకి చూపించేవి ఓవరాల్ కాదు, మనకి చూపించే ప్రోమోలో ఎక్కువ హగ్గులు అవ్వచ్చు, కూర్చొని అవ్వచ్చు, మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ కొన్ని యాడ్ అవ్వడం వల్ల తనకు నెగిటివ్ అయ్యిందని అనుకుంటారు ఆడియన్స్.
అవును. అదే అదే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కూడా నేను చూసిన నా రీల్, ఇది బిగ్ బాసా హగ్ బాసా అంటాడు ఒకడు. అండ్ ఇంకోటి మనం చెప్తాం కదన్న, యాక్చువల్లీ బిగ్ బాస్ కి వచ్చింది మనం ఆ సోలో గేమ్ ఆడడానికి, అంటే ఫైనల్లీ లాస్ట్ కి మనం ఒకరమే ఉంటాం, మనమే ఫైట్ చేయాలి, మనమే ట్రోఫీ కొట్టాలని ఉంటది.
ఓకే, అవును, గ్రూప్ గేమ్.
సో వీళ్ళు గ్రూప్ కూడా ఆడాలి, కానీ ఒక టైం వరకు ఆడాలి. ప్రతిదీ వీళ్ళు సోలో డెసిషన్ తీసుకునేది కూడా వీళ్ళు ముగ్గురు కలిసి డెసిషన్ తీసుకుంటున్నారు, అది చాలా మైనస్ అయింది.
అదే కదా దానివల్ల. ఎందుకంటే మొన్న అంటే నాగార్జున గారు అన్నారు, మనము చూసి.
అవును.